Hi friends, welcome to our channel. ఈరోజైతే మనం జీన్స్ టాప్ ఎలా కట్ చేయాలనేది చూద్దాం. ఇక్కడ నేను చూపిస్తున్న టాప్ అనమాట. ఇక్కడ నేను కట్ చేసేది. ఇక్కడ నేను మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. 2-3 ఇయర్స్ బేబీ కోసం ఈ టాప్ పొడవు వచ్చేసి 9.5, వెడల్పు 4 మడతలు ఉంటాయండి. వెడల్పు వచ్చేసి 8.25 అయితే చూసుకున్నాను. ఇక్కడ మనం నెక్ అనమాట. నెక్కు వెడల్పు వచ్చేసి 2, పొడవు వచ్చేసి 3కి, కింది కూడా 2 పెడుతున్నానండి నెక్ అనమాట. బ్యాక్ ఫ్రంట్ ఒకటే నెక్ పెడుతున్నానండి. మీ ఇష్టము, మీకు వేరే నెక్ కావాలంటే వేరే నెక్ కూడా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను 2.5 పెడుతున్నాను. ఇక్కడ చంక డౌన్ అండి. చంక డౌన్ వచ్చేసి 4.5. ఇక్కడ మనకి ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్కి అయితే లైన్ కొట్టుకోవాలి. ఇక్కడ 1 ఇంచుకి మనం మార్కు చేసుకోవాలి. ఇక్కడ చిన్న పాప కదా, 1 ఇంచు మార్కు చేసి చంక డౌన్కి డ్రా చేసుకోవాలి. కింద మన పై మార్కు కన్నా కింద ఒక ఇంచ్ అంతా కింద క్రాస్గా తీసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా మార్క్ చేశానో అదైతే నేను కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా కట్ చేసుకుంటే మనకి పిల్లలకి చాలా నీట్గా చాలా అద్దినట్టయితే వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ నేను కుచ్చుకు పెట్టాను కదా, అదైతే కొలత చూద్దాం. ఇక్కడ క్లాత్ అయితే 4 ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ పొడవు వచ్చేసి 8 ఉందండి చూడండి, 8. వెడల్పు 17 అండి. వెడల్పు వచ్చేసి 17 పెట్టుకున్నాను. అలా 4 ఫోల్డింగ్లు అనమాట. ఇక్కడ నేను లైనింగ్ కూడా వేస్తున్నాను ఈ క్లాత్కి. ఇక్కడ మనం పైప్ భాగం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, దీనిపై పెట్టి మనమైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ అనేది 2 ఫోల్డ్తోనైతే ఉందండి, 2 దానిపై ఈ క్లాత్ పెట్టేసి నేనైతే కట్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఇక్కడ కట్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ లైనింగ్ అండ్ ఒరిజినల్ అయితే నేను సమానంగా కట్ చేస్తాను. కొంతమంది లైనింగ్ అనేది కొంచెం ఎక్కువ చుట్టూ కట్ చేసుకుంటారండి, నేనైతే అలా కట్ చేయను. ఇక్కడ కింద కుచ్చుకు పెట్టాం కదా, అది కూడా 4 ఫోల్డింగ్లు పెట్టి మన మెయిన్ క్లాత్ ఎంత ఉందో అంతే కొలతతోనైతే నేనైతే కట్ చేసుకున్నాను చూడండి. ఇది కూడా పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దాం. చూడండి, ఇక్కడ గల్లా ఉంది కదా, గల్లాకైతే ఒక స్టిచ్ వేసుకోవాలి. గల్లాకి అండ్ చంక భాగానికి అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ అనేది రివర్స్లో పెట్టి వేసుకున్నానండి. ఇక్కడ మనం ఒక కుట్టు హాఫ్ ఇంచ్ అంత కుట్టు వేసుకున్న తర్వాత అక్కడక్కడ టక్స్ అయితే ఇచ్చుకోవాలి. చూడండి, ఇట్లా టక్స్ అయితే విచ్చుకుంటున్నాను నేను. ఎందుకంటే టక్స్ అనేవి మనము క్లాత్ అనేది ఇప్పుడు రివర్స్ చేస్తాము. ఇలా రివర్స్ చేయాలి. రివర్స్ చేస్తే మనకి లైనింగ్ అనేది లోపటి సైడ్, మెయిన్ క్లాత్ అనేది బయట సైడ్ అయితే వస్తుంది చూడండి. అప్పుడు మనకి కట్ చేయడం వల్ల మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మనం ఏ షేప్లో కట్ చేసుకున్నామో ఆ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ మనం నెక్కుపై అలా మొత్తం సమానంగానే మళ్ళీ అక్కడ స్టిచ్ అయితే వేసుకోవాలి.
సేమ్ అండి, ఇది నేను బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా సేమ్ అలానే స్టిచ్ అయితే వేసుకున్నాను. దీనికి కూడా కట్స్ ఇచ్చి సేమ్ అదే ప్రాసెస్లో చంక డౌన్ మొత్తం అంతే అండి. అంతా అలా స్క్రట్లు ఇచ్చిన తర్వాత మనం క్లాత్ అనేది రివర్స్ చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే అయిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా సింపుల్గా అర్థమవుతుందండి. చాలా సింపుల్గా చెప్తున్నాను నేనైతే. ఇప్పుడు దీనిపై కూడా సేమ్ అలానే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి చుట్టూ. మనం ఒక స్టిచ్ అంటే ఒక స్టిచ్, లేకపోతే ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకో స్టిచ్ కూడా వేసుకోవచ్చండి నెక్కు, అది మన ఇష్టం. చూడండి, నేను స్టిచ్ వేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మొత్తం వేసుకున్నానండి నేను. కింది సైడ్ కూడా మొత్తం స్టిచ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్స్ అయితే జాయింట్ అయితే చేసుకోవాలి. షోల్డర్ పై అయితే 2 స్టిచ్చెస్ అయితే వేసుకున్నాను చూడండి. స్టిచ్చెస్ అయిపోయిన తర్వాత చూడండి మనకి ఎంత నీట్గా ఉందో. మనం ఇక్కడ బ్యాక్ ఏమంటారు ఉక్సులు కాజాల పట్టికి అయితే కొంచెం కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఒక 4 ఇంచెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ మనం మెయిన్ అండ్ లైనింగ్ క్లాత్ కూడా తీసుకోవాలి. తీసుకొని అది కూడా మధ్యలోకి కట్ చేసి అక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను స్టిచ్ అయితే వేసుకున్నాను. మధ్యలో మధ్యలో అక్కడక్కడ టక్స్ అయితే ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చి దాన్ని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసి ఉక్సుల అండ్ కాజాల పట్టి అయితే చేసుకోవాలి అండి. సేమ్ అలానే మలుచుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కుట్టిన తర్వాత కూడా మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకైతే ఉక్సులు కాజాల పట్టి నేను స్టిచ్చింగ్ వేసుకున్నాను చూడండి. ఇలా మలుచుకుంటూ కుట్టాలండి అంతే. ఉక్సులు కాజాల పట్టి అయితే చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు మనమైతే కుచ్చులు ఒకటి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం క్లాత్ అయితే తీసుకున్నాం కదా, ఈ క్లాత్ అనేది మనకి ఒరిజినల్ ఉంటుంది కదా, ఒరిజినల్ పై లైనింగ్ పెట్టి అయితే కింది సైడు స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మనం దాన్ని రివర్స్ చేస్తాము కుట్టిన తర్వాత, అందుకనే మనకి ఒరిజినల్ పైనుంచి లైనింగ్ అనేది రావాలండి. ఇప్పుడు నేను స్టిచ్ చేసుకున్నాను చూడండి, దీన్ని రివర్స్ చేసుకోవాలి చూడండి. ఇలా రివర్స్ చేసిన తర్వాత మనకి ఒరిజినల్ అనేది మనకి పై సైడ్ అయితే వచ్చింది చూడండి. ఇప్పుడు కింది నుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మొత్తం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి కింది నుంచి. సమానంగా ఉందా లేదో చూసుకోండి. క్లాత్ ఏమైనా లైనింగ్ క్లాత్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. అలా కుచ్చి అయితే మొత్తం నేనైతే పెట్టి చూపిస్తున్నాను చూడండి. చూడండి, నేను కింది సైడు స్టిచ్ వేసుకున్నాను. అలానే మనకి మెయిన్ క్లాత్ అది నడుము కొలత ఎంత ఉందో దాన్ని బట్టి మనం కుచ్చులు కూడా పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మెయిన్ క్లాత్ ఎంత ఉందో దాన్ని బట్టి నేను కుచ్చు అయితే పెట్టుకున్నాను చూడండి. దీన్ని ఇలా రివర్స్ అని దానిపై స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 స్టిచెస్ అయితే వేసుకుంటున్నాను.
స్టిచ్చింగ్ వేసిన తర్వాత నేనైతే చూపిస్తున్నాను చూడండి. మనకైతే ఎంత నీట్గా ఎంత కుచ్చు అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఇక్కడ మనము కుచ్చులు అనేవి మొత్తం కావాలంటే మొత్తం పెట్టుకోవచ్చు, లేకపోతే ఈ సైడ్ అమ్మట ఎట్లాగో మనకు కుట్టు వస్తుంది కదా, అక్కడ స్టిచ్చెస్ అవసరం లేదండి కుచ్చు అనేది. ఇక్కడ నేను కొలత ప్రకారం మార్క్ పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. చూడండి మనకి జీన్స్ టాప్ అయితే చాలా సింపుల్గా త్వరగా అయితే అయిపోయింది. ఇది మనం ప్లాజో పాయింట్ మీదకి కూడా వేసుకోవచ్చు. దీనిపైకి మనం ప్లాజో పాయింట్ కూడా వేసి చూపిస్తాను ఒకసారి. నేను ఫోటో అయితే మీకు పెడతానండి. చాలా సూపర్ అండ్ సింపుల్గా అయితే మనకైతే రెడీ అయిపోయింది. జీన్స్ అండ్ ప్లాజో పాయింట్కి అయితే మనకు టాప్ అన్నమాట. మనకి దేనికంటే దానికి ఇష్టం ఉన్నట్టు వేసుకోవచ్చు. ఇక్కడ మనకైతే ఉక్సులు అండ్ కాజాలు అయితే రెండు ఉక్సులు అయితే పడతాయి. ఈ టాప్ అనేది జీన్స్ మీదకి బాగుందా, ప్లాజో పాయింట్ మీదకి బాగుందా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ my channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి.